మండలం గౌరీపట్నంలో ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. తన ప్రేమను నిరాకరించింది అనే కక్షతో ఒక యువతిపై కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ యువతి రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతోంది. రాజమహేంద్రవరం బొల్లినేని ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్న ఒక యువతిని కొంతకాలంగా ఆటో driver కన్నెం సతీష్ ప్రేమిస్తున్నాడంటూ వేధిస్తున్నాడు. గౌరీపట్నం నుంచి ఇవాళ ఉదయం ఆసుపత్రికి బయలుదేరిన నర్సును తన ఆటో ఎక్కాలని కోరాడు సతీష్. అయితే ఆమె మరో ఆటో ఎక్కి బయలుదేరడంతో స్పీడ్గా వచ్చి దారిలో అడ్డుకున్నాడు ప్రేమోన్మాది. కత్తితో యువతి మెడపైన చేతులపైన విచక్షణ రహితంగా దాడి చేశాడు. దీంతో తీవ్ర రక్తస్రావమైన బాధితురాల్ని హుటాహుటిన ప్రభుత్వాసుపత్రికి తరలించారు స్థానికులు. తనపై ఎలా దాడి జరిగిందో వాపోతూ చెప్పింది ప్రేమోన్మాది దాడిలో గాయపడ్డ బాధితురాలు. ఆమె ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం బాగానే ఉందన్నారు రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ కిషోర్. మరోవైపు యువతిపై దాడి చేసిన వెంటనే పరారైన నిందితుడు కన్నెం సతీష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
పొద్దున్నే ఇంటికాడ నుంచి డ్యూటీకని వచ్చేసిందండి. దేశాల దగ్గరలోకి వచ్చిన తర్వాత ఆటోలో నుంచి లాగి కత్తి పెట్టి నరికేసాడంట.
ఆ కన్యా సతీష్ అనే కుర్రాడు మా చెల్లి బొల్లినేని హాస్పిటల్ చేస్తుందండి. గౌరీపట్నం నుంచి డైలీ సర్వీస్ చేసుకుని వెళ్తుంది. ఆ అబ్బాయి ప్రేమిస్తున్నాను, ప్రే ఆటో ఎక్కు అని చెప్పి డైలీ రెండు రోజులు బట్టి హింసిస్తున్నాడు అంటండి. ఆటో రన్నింగ్ ఆటో ఆడు ఆటోలో వచ్చి రన్నింగ్ ఆటో అడ్డు పెట్టేసి ఈ అమ్మాయిని ఆటోలో వెళ్ళేదాన్ని జుట్టిచ్చి బయటికి లాగేసి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయాడండి. కొబ్బరి బొండలు నరికి కత్తి తీసుకుని ఇష్టానుసారంగా విచక్షణారహితంగా నరికేసాడండి ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు అమ్మాయి ఐసీయూలో ఉంది సార్.
చాలా సివియర్గా జరిగినాయి. మెడ భాగంకి తల భాగంలో ఆక్సిపిటల్ రీజన్ అంటాం, అక్కడ బాగా డీప్గా బోన్ కూడా ఎక్స్పోజ్ అయిపోయింది వెనక భాగం, మెడ వెనక భాగంలో. అట్లాగే కుడి కుడి భుజం పైన అంతా కూడా బాగా కట్ అయిపోయినాయి, లోతుగా బలమైన కత్తితో కట్ చేశాడు. అట్లాగే ఎడమ చేతి ఫోర్ ఆర్మ్ దగ్గర, తర్వాత రిస్ట్ జాయింట్ మీద బాగా ఇంజరీస్ అయినాయి. బోన్ కూడా ఫ్రాక్చర్ అయింది, మెటకార్పల్ బోన్ అని చెప్పేసి మన చేతి యొక్క ఎముకలు ఉంటాయి కదా, అవి కూడా ఫ్రాక్చర్ అయినాయి.